చేరుకుంటున్నాయి. ప్రతి ఒక్కరికి, వృద్ధులు, మహిళలు, చిన్నపిల్లలని కాకుండా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎంతో ఉపయుక్తమైన సర్వీసు.
అప్పట్లో జన్మభూమి కమిటీ మెంబర్లని వాళ్ళ పార్టీ వాళ్ళకే పథకాలు చేసుకునేవాడండి. ఇప్పుడు అలా కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ సచివాలయ వ్యవస్థ అనేది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సచివాలయ వ్యవస్థ వల్ల పనులు దగ్గరలోనే అయిపోతున్నాయి. ఒక పంచాయతీ ప్రెసిడెంట్, ఎమ్మెల్యే, ఎంపీ ఎవరితో పని లేకుండా పారదర్శకంగానే జరుగుతున్నాయి.
ఓటు అప్లై చేసుకోవాలని వాలంటరీ చెప్తే వచ్చి అప్లై చేసుకోవడానికి వచ్చాను. వెంటనే రెస్పాండ్ అయ్యారు. ఆన్లైన్ చేస్తారంట, ఫామ్స్ ఏవో ఉంటాయని దాని మీద సైన్ పెడితే అయిపోద్దని చెప్పి చెప్పారు.
మహర్ ఆఫీస్ చుట్టూ తిరగలేక చచ్చిపోయేవాళ్ళం. ఇప్పుడు లేకపోయినా గప్పుకుని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు వచ్చి మళ్ళీ కలుసుకుంటున్నాం. ఊళ్ళో పని కాబట్టి ఇబ్బంది లేదు.
మెయిన్గా సచివాలయాలు వచ్చిన తర్వాత సర్వీస్లో స్పీడ్ పెరిగింది, స్పీడ్ అండ్ రీచబిలిటీ. ప్రజలు వచ్చి ఆ సచివాలయానికి వెళ్తే పని అవుతుంది అనే ఉద్దేశంలోకి వచ్చారు. అది చాలా ఆహ్వానించదగ్గ పరిణామం.
చాలా ఆనందంగా చెప్పగలుగుతున్నాను, ఈ వ్యవస్థ ఇక్కడ పనిచేస్తా ఉన్న పిల్లలు ఎంత సాటిస్ఫాక్షన్ ఇచ్చారు అని అంటే ఈరోజు ఏమాత్రం రిగ్రెట్స్ కూడా నాకు లేవు. ఈ వ్యవస్థను అంత గొప్పగా దేవుడు దయతో వాళ్ళు నడపగలుగుతా ఉన్నారు.